Karimnagar Saritha fashions Dasara సందర్భంగా అదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే. కలెక్షన్ మాది, సెలెక్షన్ మీది. రాజీవ్ చౌక్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. పరువు నష్టం ఇప్పుడు పొలిటీషియన్స్ కి కొత్త నష్టాన్ని తెచ్చిపెట్టింది. నాపైనే తప్పుడు విమర్శలు చేస్తావా, వెంటనే డెడ్ లైన్ విధించిన లోపు సారీ చెప్పాలి, లేకుంటే నిన్ను కోర్టు కీడుస్తా అంటూ కొంతమంది రాజకీయ నేతలు అంటుంటే కోట్లాది రూపాయలకి డెఫమేషన్ వేస్తున్నారు కొంతమంది రాజకీయ నేతలు. అసలు ఏకంగా 10 కోట్లు 100 కోట్లకి పరువు నష్టం దావా వేస్తున్నారు కొంతమంది రాజకీయ నేతలు. అసలు లీడర్లు ఇలా లీగల్ యాక్షన్ వరకు వెళ్లాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఈ మధ్య కాలంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పరువు నష్టం దావా కేసులు అనేటివి రాజకీయాల్లో చాలా ఎక్కువై మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం. ఇంతకు ముందు కాలంలో రాజకీయాలు అనేటివి వేరేలాగా ఉండేవి, విమర్శలు కూడా చాలా హుందాగా ఉండేవి. బట్ ఇప్పుడు పూర్తిగా అలాంటి సిచ్యువేషన్ టోటల్ గా మారిపోయింది. విమర్శలు ఇప్పుడు రాజకీయ నేతలు పార్టీల పైన కాదు, ఏకంగా వాళ్ళ ఫ్యామిలీస్ పైన చేస్తున్నారు. భార్య పిల్లల పైన కూడా రాజకీయ విమర్శలు చేసే స్థాయికి దిగజారిపోయాయి రాజకీయాలు అని చెప్పొచ్చు. సో ఇంట్లో ఫ్యామిలీస్ అంటున్నారు, వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ ని కూడా రాజకీయాల్లోకి లాగుతూ విమర్శలు చేస్తున్నారు. తీరా ఎలా సిచ్యువేషన్ వచ్చిందంటే విమర్శలు భరించలేని స్థాయికి వెళ్ళిపోతున్నాయి. ఈ క్రమంలోనే కోర్టులని ఆశ్రయిస్తున్నారు, పరువు నష్టం దావా వేస్తున్నారు, కోట్లాది రూపాయలకి డెఫమేషన్ వేస్తున్నారు. సో ఈ మధ్య కాలంలో ఇతర రాష్ట్రాలకి పరిమితమైన ఈ డెఫమేషన్ పరువు నష్టం దావా అనేటివి మన తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైంది. ఒకసారి మనం చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో బండి సంజయ్ వ్యాఖ్యలకు కేటీఆర్ ఏకంగా 10 కోట్లకి పరువు నష్టం దావా వేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ పై బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, మా ఇంట్లో వర్కర్స్ ఫోన్ ట్యాప్ చేశారు, మా husband and wife phones tap చేయడం జరిగింది, ఇంట్లో పర్సనల్ ఫోన్స్ ట్యాప్ చేశారంటూ కూడా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కేటీఆర్ పై చాలా విమర్శలు చేయడం జరిగింది, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై. ఈ విషయంలో నేను టెంపుల్ కి వచ్చి ప్రమాణం చేస్తా, మీ ఫ్యామిలీ మొత్తం వచ్చి ప్రమాణం చేస్తారా అంటూ కూడా చాలా ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది బండి సంజయ్. ఈ విషయంలో కేటీఆర్ బండి సంజయ్ పై 10 కోట్ల డెఫమేషన్ పరువు నష్టం దావా వేయడం జరిగింది. సో ఈ విషయం అందరికీ తెలుస్తుంది, 2-3 డేస్ నుంచి కూడా ఈ విషయం చాలా వైరల్ అవుతుంది. అయితే ఆ బండి సంజయ్ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో క్లిప్స్ కానివ్వండి, దానికి సంబంధించిన ఫొటోస్ కానివ్వండి, అన్ని జత చేసి కేటీఆర్ 10 కోట్ల డెఫమేషన్ కి బండి సంజయ్ మీద పరువు నష్టం దావా వేయడం జరిగింది. సో ఈ విషయంలో కేటీఆర్ చూసుకుంటే ఇంతకు ముందు ఇంటర్ స్టూడెంట్స్ సూసైడ్ చేసుకున్నప్పుడు కూడా బండి సంజయ్ ఇదిలాగే నా మీద విమర్శలు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా విమర్శలు చేయడం జరిగింది అంటూ 10 కోట్ల డెఫమేషన్ పరువు నష్టం దావా కేసు వేయడం జరిగింది. అయితే ఆ రాజకీయాలకు ఉపయోగించాల్సిన మంత్రి పదవిని bandisanjay ఇలాంటి విమర్శలకు ఉపయోగిస్తున్నాడు అంటూ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఈ విషయంలో bandisanjay కూడా మాకేమి ఇలాంటి కేసులు కోర్టులు కొత్త కాదు, నా మీద చాలా కేసులు 100 పైన కేసులు పెట్టారు, సో ఇలాంటివి కూడా నేను ఎదుర్కొంటా అంటూ bandisanjay కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య కాలంలో ఇలాంటి పరువు నష్టం కేసులు ఎక్కువయ్యాయి. సో ఇంకో కేసు చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే మంత్రి కొండా సురేఖ కేటీఆర్ పై సమంత విషయంలో కొన్ని ఘాటైన విమర్శలు చేయడం జరిగింది. సో ఈ విమర్శలపై కేటీఆర్ ఏకంగా 100 కోట్ల పరువు నష్టం దావా వేశారు నాంపల్లి కోర్టులో. ఒకవైపు నాగార్జున ఫ్యామిలీ కూడా మంత్రి కొండా సురేఖపై పరువు నష్టం దావా కేసు వేయడం జరిగింది. సో ఈ విధంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య కాలంలో వ్యక్తిగత విమర్శలు అనేటివి చాలా ఎక్కువ అయ్యాయి. హుందాగా ఉండాల్సిన రాజకీయాలు కాస్త ఫ్యామిలీస్, భార్య, పిల్లలు, పర్సనల్ లైఫ్ వరకు వీళ్ళు విమర్శలు చేసుకునే స్థాయికి వెళ్తున్నాయి రాజకీయాలు. అదేవిధంగా రీసెంట్ 2 days back చూసుకుంటే కేటీఆర్ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, గ్రూప్ 1 ఉద్యోగాలు ఒక్కొక్కటి 3 కోట్లకి కాంగ్రెస్ ప్రభుత్వం అమ్ముకున్నది అనే ఏవైతే ఈ వ్యాఖ్యలు ఉన్నాయో ఈ వ్యాఖ్యలపై కూడా టీపీసీసీ జనరల్ సెక్రటరీ దయాకర్ గారు డెడ్ లైన్ విధించిన లోపు కేటీఆర్ వచ్చి సారీ చెప్పాలి, లేదు అంటే మేము కూడా కేటీఆర్ పై 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తామంటూ కూడా ఓయూ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతా ఉంది. సో అదే విధంగా మళ్ళీ చూసుకుంటే బీఆర్ఎస్ రాకేష్ రెడ్డికి కూడా టీజీపీఎస్సీ నుంచి నోటీసులు రావడం జరిగింది ఇట్లాంటి విషయాల్లో. సో మొత్తానికి ఈ డిఫమేషన్ కేసులు అనేటివి చాలా ఎక్కువ అయ్యాయి, పరువు నష్టం దావాలు అనేటివి చాలా ఎక్కువయ్యాయి. హుందాగా ఉండాల్సిన రాజకీయాలు కాస్త ఇలా ఒకరినొకరు వ్యక్తిగత విమర్శలు చేసుకునే స్థాయికి వెళ్ళాయి. మరి మునుముందు రానున్న రోజుల్లో ఇంకా ఏం జరుగుతుందో, ఎన్ని కోట్ల దావాలు వేసుకుంటారో, ఎన్ని డెఫమేషన్ కేసులు వస్తాయో చూస్తూ ఉండండి. ఇంతకు ముందు నార్త్ స్టేట్స్ అటే పరిమితమైన ఈ పరువు నష్టం దావా డిఫమేషన్ కేసులు అనేటివి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొత్తగా చాలా ఎక్కువయ్యాయి. So let's watch and see ఏం జరుగుతుందో. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.